ఏ ఊరేంటి?
The royal Bhimavaram. ఇంతకీ మీ పేరేంటి?
పావని. ఏం చేస్తుంటారు మీ వైఫ్?
నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
అయ్యో పాపం.
మీరు ఇప్పుడు నా మీద జాలి చూపిస్తున్నారా, ఎటకారం చేస్తున్నారా?
నువ్వు అమెరికాలో ఉంటే నీకు పెళ్ళవ్వదు.
నోటికి ఒక్క మంచి మాట కూడా రాదండి మీకు.
అమ్మాయిలు ప్రేమిస్తే ప్రాణం ఇస్తారు.
అదే ఎవరిది అని.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు?
ఆ ప్రశ్న నేను నిన్ను అడగాలి.
చూడ్డానికి బానే ఉన్నావుగా, ఏమన్నా ప్రాబ్లమా?
ఏ అవును, ఇంతకీ మీకు పెళ్ళయిందన్నారు కదా?